కళా స్పందన ఆర్ట్ ఫెయిర్ ప్రారంభించిన దక్షిణాది నటి బ్రిందా రాజేశ్వరి. బంజారాహిల్స్లోని కళింగ కల్చరల్ సెంటర్లో 3 రోజుల పాటు నిర్వహణలో ఉంది. ఉదయం 11 నుంచి రాత్రి 9 వరకు కొనసాగించనున్న ప్రదర్శన సంస్థ ఫౌండర్ అండ్ ఆర్గనైజర్ సుదీప్ చక్రవర్తి నేతృత్వంలో ఈ ఏర్పాటు జరిగింది.
సార్ సుదీప్ సార్కి కూడా నా thanks. ఇదంతా జరగడానికి ముందు లైక్ బిఫోర్ that మనం మన ఇండియా గురించి ఒక గొప్పతనం ఒక 2-3 లైన్స్లో మనం డిస్కస్ చేసుకుందాము. శ్రీరాముడు పరిపాలించిన భారతదేశం ఇది. అలానే శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధం చేసి మన ధర్మాన్ని కాపాడటం కోసం యుద్ధం జరిపించి ధర్మాన్ని కాపాడారు. అంత గొప్ప భారతదేశం మనది. ఈ దేశంలో అంతకుముందు రాజులు కానీ రాణులు కానీ మన కళల్ని చాలా ప్రోత్సహిస్తూ ఎంతో ముందుకు తీసుకొచ్చారు. ఇప్పుడు మనం ఇంకా మాన్యుమెంట్స్ లాగా అవన్నీ కూడా చూడొచ్చు. ఎంతమంది వచ్చి మన కళల్ని ధ్వంసం చేద్దామని ఎంత ట్రై చేసినా కానీ ఇప్పటివరకు మన కళలు ఏమాత్రం చెక్కు చెదరలేదు. ఇంకా మనం చూసుకుంటే నలంద యూనివర్సిటీ నాలెడ్జ్ బ్యాంక్ మొత్తం తగలబెట్టారు. అంత తగలబెట్టినా కానీ ఇప్పటి వరకు మన ఆర్ట్స్లో కానీ దేంట్లో కూడా మనం అసలు తగ్గనే లేదు. మన ఇండియన్స్ అంతా born talented, born artist. So మనలో ఉన్న టాలెంట్స్ని, ఆర్ట్స్ని బయటికి తీయాలని నేను కోరుకుంటున్నాను. సో అలానే ఇప్పుడు ఇక్కడికి మన ఆర్టిస్టులు వాళ్ళ ఆర్ట్స్తో తీసుకొచ్చి ఇక్కడ ఒక ప్రదర్శన చేస్తున్నారు. వీటిని మనం చాలా ప్రోత్సహించాలి. తరతరాల నుంచి లైక్ ఏన్షియంట్ టైం నుంచి అది క్యారీ ఫార్వర్డ్ వస్తున్న కళల్ని మనం ముందుకు ప్రోత్సహిస్తూ నడిపించాలని నేను కోరుకుంటున్నాను. Last but not the least, ఒక మనసుని స్పందింపజేసేది ఓన్లీ కళలకు మాత్రమే సొంతం. ఇప్పుడు మన ఆర్టిస్ట్ చూస్తే ఆర్టిస్టులకు మాత్రమే అది సొంతం. ఎందుకంటే స్పందింపజేసే టాలెంట్ ఓన్లీ ఆర్టిస్టులకే ఉంటుంది. సో మన ఆర్ట్ అనేది ఒక it is next level, it has got a top level. And మన ఇండియన్స్ ఎందులో తగ్గేదే లేదు, ప్రతి దాంట్లో టాప్ ఉన్నారు. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్ స్పెసిఫిక్, అన్నిట్లో, అన్ని రంగాల్లో ఆడవాళ్ళు మగవాళ్ళు అన్నిట్లో ఉన్నారు. మీ పేరెంట్స్ ఇప్పుడు ఇక్కడ వచ్చేసిన వాళ్ళు హైదరాబాద్ నుంచి కానీ చుట్టుపక్కల వాళ్ళంతా ఇక్కడ వచ్చి ఈ ఆర్ట్ ఫేర్ని సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎన్నో ఎన్నో ప్రాంతాల నుంచి.